రైట్ సో ఇద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి నేను ఒక మాట అనాలి కీర్తి నేను మహానటి పాత్ర పోషిస్తే ఈ సినిమాకి నిజమైన స్టార్ సమంత అని ఆడియో రిలీజ్ లో అన్నారు అది ఎందుకు చెప్పింది నాకు తెలియదు ఇట్స్ అబ్సల్యూట్లీ నాట్ ట్రూ Um, it's absolutely <laughs> true. <laughs> she is a star. Uh, she is a star. Well, star, but you are too, as well a star. Uh, I don't think that anybody needs to drive this film. Savitri Garu is the name. Mm -hmm. Mahanati will drive this film. Yeah, but we need Samantha <laughs> to drive this movie. To, to narrate the story, to lead the story, we need needed story. a vehicle, I suppose, and that's the star which is leading us. నేను పెద్ద పర్ఫార్మెన్స్ చేశాను అలా ఏమీ లేదు ఇది నాక్ ఐ హ్యాడ్ ద గోల్డెన్ ఆపర్చునిటీ సే వాట్ మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఫీల్ అబౌట్ సావిత్రి గారు సో ఐ ఫెల్ట్ దట్ యాజ్ గ్రేట్ ఆనర్ అండ్ సో అందుకే నేను ఇలాంటి ఒక ఫీలింగ్ నా వాయిస్లో చెప్పాలని అనిపించింది టాకింగ్ అబౌట్ నాగ అశ్విన్ గారు యాజ్ అ డైరెక్టర్ ఎవడే సుబ్రహ్మణ్యం తర్వాత చేస్తున్న ఇంత పెద్ద ప్రాజెక్ట్లో పుట్టింగ్ బిలీఫ్ ఇన్ నాగ అశ్విన్ ఇస్ వెరీ డిఫికల్ట్ ఫర్ ఫర్ స్టార్ లైక్ యూ ఫర్ సంబడి లైక్ యూ ఇలాంటిది నేను చేయగలనా అని హౌ డిడ్ ఇట్ ఆల్ put together experience at clan? No, for me, I really never had any issues with that because uh, for a person like him, uh, it it was surprising that he's just two movies old mm -hmm. and for a person like him to have a thought to have a, to do a biopic on such a legendary actress that itself is like, you know, he's going beyond what he can do. You know, so I, I never had any doubts on him. I felt so happy that somebody is coming up with something like this mm -hmm. ఆల్ డౌట్స్ వేర్ ఆన్ మై సెల్ఫ్ అండ్ యు నో సో దెన్ హీ వాజ్ హు గివ్ మీ కాన్ఫిడెన్స్ సో దా దాట్ వాజ్ హిస్ కాన్ఫిడెన్స్ వాజ్ వాట్ యు నోట్ ఇట్ డ్రో మీ థ్రూ అవ్ సో అంతా గారు మీరు చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్స్ని చూసేస్తారు పెద్ద పెద్ద టెక్నీషియన్స్తో వర్క్ చేశారు సో వాట్ వాజ్ దట్ వర్కింగ్ లైక్ దిస్ విత్ నాగశ్వన్ గారు అండ్ డానీ అదే నేను చెప్పాను నాగశ్వన్ ఇస్ ఆయన చూస్తే హీ జస్ట్ హీ లుక్స్ లైక్ లిటిల్ బాయ్ నాకు ఒక మునిలాగా ఉంటాడు ఎలా సీరియస్గా తీసుకోవాలి చాలా స్లోగా మాట్లాడతారు అని ఆయన చాలా పేషెంట్ అరుపులు ఉండదు యునో బట్ బట్ దెర్ ఇస్ అ స్పార్క్ యూ జస్ట్ ఆల్వేస్ సీ దిస్ దిస్ పర్సన్ ఇస్ హ్యాస్ ఇస్ డిఫరెంట్ ఫ్రమ్ నార్మల్ వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి